హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఈ ఒక్క రహస్యం తెలిస్తే చాలు, ప్రతిదీ మీ ఒడికి వచ్చి చేరుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఒక వ్యక్తి గురించి ఆలోచించగానే ఆ వ్యక్తి నుంచి ఫోన్ రావటం, అతని నుంచి మాటలు రావటం ఏదైనా జరిగిందా? ఇది జరిగితే మాత్రం ఖచ్చితంగా అది యాదృచ్ఛికం కాదు. మీరు ఏదైతే బలంగా కోరుకున్నారో అది మీ జీవితంలోకి విశ్వం పంపించింది. ఇదంతా కోఇన్సిడెంట్ అనుకుంటున్నారా, లేక దీని వెనకాల ఏదో ఒక పెద్ద రహస్యం దాగుందా? ఈ ప్రశ్నలకు సమాధానంలా లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం. ఈరోజు మనం ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటి, వాటి సూత్రాలు ఏంటి అని తెలుసుకుందాం. ఇదంతా కూడా విశ్వం పంపే కొన్ని సంకేతాలు. సో ఈ వీడియోనైతే ఎవ్వరు కూడా అస్సలు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీరు ప్రతీదీ కోరుకున్నది విశ్వం అందిస్తుంది. విశ్వంలోని ప్రతీదీ శక్తితో నిండి ఉంటుంది. మీరు గాలి, చివరికి మన ఆలోచనలు కూడా శక్తి స్వరూపాలే. ప్రతి శక్తికి ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీ లేదా కంపన శక్తి అనేది ఉంటుంది. పాజిటివ్ థింకింగ్స్ ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. ఆలోచనలు తక్కువగా ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఈ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్స్ అవుతారా లేదా అన్న విషయం మీద ఆధారపడి ఉంటుంది. మీ జీవితంలోకి కొన్ని పరిస్థితులు ఆకర్షిస్తారు. మీరు నిరంతరం డబ్బు లేదని, అప్పులు ఉన్నాయని బాధపడుతూ ఉంటే మీరు కొంత కొరత అనే ఒక ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతారు. ఫలితంగా విశ్వం మీకు మరిన్ని ఆర్థిక ఇబ్బందులు పంపిస్తూ ఉంటుంది. అదే మీరు సమృద్ధిగా ఉన్నట్లు, ఆనందంగా ఉన్నట్లు భావిస్తే, ఊహించుకుంటే ఆ ఫ్రీక్వెన్సీ వైబ్రేట్ అవుతుంది. కాబట్టి అప్పుడు మీకు ఈ యూనివర్స్ మరిన్ని అవకాశాలు, డబ్బు, సంపద మీ దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి ఇది ఏదో మాయాజాలం కాదండి, ఇది యూనివర్స్ యొక్క శక్తి నియమం. మీ మెదడు ఒక శక్తివంతమైన టవర్ లాంటిది. మీరు పంపే ఆలోచన తరంగాలు విశ్వంలోకి వెళ్ళి వాటికి సరిపోయే ఫలితాలను తిరిగి మీ దగ్గరికి తీసుకొస్తాయి. ఆకర్షణ సిద్ధాంతం యొక్క 3 కీలక సూత్రాలు అవి. లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయడానికి 3 ముఖ్యమైన దశలు ఉంటాయి. వీటిని అడగండి, నమ్మండి, స్వీకరించండి. ఖచ్చితంగా దశ 1 అడగండి. మొదటి దశ, మీకు నిజంగా ఏం కావాలో ఈ యూనివర్స్ స్పష్టంగా అడగండి. చాలామందికి తమకు ఏమి అవసరం, ఏం అవసరం లేదో తెలుస్తుంది, కానీ ఏం కావాలో అని స్పష్టత అనేది ఉండదు.
నాకు అప్పులు వద్దు అని అనడం వేరు, నాకు నెలకు 1,00,000 రూపాయలు ఆదాయం కావాలి అనడం వేరు. స్పష్టత, మీకు ఏం కావాలో చాలా నిర్దిష్టంగా ఉండండి. నాకు మంచి ఇల్లు కావాలి అనడానికి బదులు నాకు హైదరాబాదులో 3 బెడ్రూమ్లు కావాలి, గార్డెన్ ఉన్న ప్రశాంతమైన వాతావరణంలో ఒక అందమైన ఇల్లు కావాలి అని స్పష్టంగా అడగండి. లేదా మీకు అనుకూలమైన ఏరియాలో ఇల్లు కావాలని కోరుకోండి. ఏమి వద్దో అది మీరు దానికి బదులుగా ఏం కావాలో దానిపై దృష్టి పెట్టండి. విశ్వానికి వద్దు అనే పదం అర్థం కాదు. మీరు అప్పులు వద్దు అని ఆలోచిస్తే అప్పులు అనే పదంపైనే అది దృష్టి పెట్టి వాటిని ఆకర్షించేలా చేస్తుంది. ఒకసారి అడగండి. మీరు ఒక ఆర్డర్ ఇచ్చిన తర్వాత రెస్టారెంట్లో మళ్ళీ మళ్ళీ అడగరు కదా, అలాగే మీకు ఏం కావాలో ఒక్కసారి మనస్ఫూర్తిగా ఈ యూనివర్స్ని అడగండి. దానిని ఒక కాగితంపై రాసుకోండి. రెండవ నియమం. ఇక రెండవ దశ బిలీవ్ చేయడం, నమ్మడం. ఇది కీలకమైన మరి కొంచెం కష్టమైన దశ. మీరు ఇప్పటికే దక్కినట్లుగా ప్రగాఢంగా నమ్మాలి. కేవలం పై పై నమ్మకం కాదండి, మీ ప్రతి క్షణం ప్రతి అణువులో మీ నమ్మకం జీర్ణించుకుపోవాలి. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే విజువలైజేషన్స్. మీరు ఊహ ఇప్పటికే మీ జీవితంలో ఉన్నట్లుగా ఊహించుకోండి. మీరు కోరుకున్న కారు నడుపుతున్నట్లు, ఆ ఇంట్లో నివసిస్తున్నట్లు, ఆ ఉద్యోగంలో పనిచేస్తున్నట్లు ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మానసికంగా అనుభూతిని పొందండి. ఆ సమయంలో మీరు ఎంత ఆనందంగా ఉన్నారో ఫీల్ అవ్వండి. అఫర్మేషన్స్, పాజిటివ్ వాక్యాలను పదే పదే చెప్పుకుంటూ ఉండండి. ఎగ్జాంపుల్కి, నేను ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాను, డబ్బు నా వైపు సులభంగా ప్రవహిస్తుంది, నేను ప్రేమకు అర్హుణ్ణి, నేను డబ్బుకి అర్హుణ్ణి. ఈ వాక్యాలను వర్తమాన కాలంలో ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి. వ్యతిరేక నమ్మకాలను తొలగించేసేయండి. మన సబ్కాన్షియస్ మైండ్లో ఎన్నో వ్యతిరేక నమ్మకాలు పేరుకుపోయి ఉంటాయి కదా. డబ్బు సంపాదించడం కష్టం, నేను దేనికి అర్హుణ్ణి కాను, అలాంటి నమ్మకాలు మీ ప్రగతికి అడ్డుగోడలుగా నిలుస్తాయి. వాటిని గుర్తించి వాటిని సానుకూల నమ్మకాలతో భర్తీ చేసుకోండి. అప్పుడే మీ యొక్క ఊహలు ఏదైతే ఉన్నాయో అవి viswam నిజం చేస్తుంది. అలా కాకుండా నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువగా మీరు ఊహించుకుంటూ అనుకుంటూ ఉన్నారనుకోండి, ఆ ఫ్రీక్వెన్సీలోకి viswam వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్గా ప్రజెంట్ టెన్స్లో మీకు ఏది కావాలో నిర్దిష్టంగా అనేది చెప్పుకోవటం అలవాటు చేసుకోండి. ఇక మూడవ దశ, ఈ మూడవ దశలో స్వీకరించటం, రిసీవ్, మీరు అడగడం, నమ్మిన తర్వాత ఇది దానిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అంటే సానుకూల దృక్పథంతో, కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఇందులో ముఖ్యమైనది కృతజ్ఞత. ఇది అత్యంత శక్తివంతమైన సాధనం. మీ దగ్గర ఇప్పటికే ఉన్న వాటికి కృతజ్ఞతతో ఉండండి. ప్రతిరోజు కూడా మీరు కృతజ్ఞతతో ఉన్న 5 నిమిషాలను, 5 విషయాలను ఒక డైరీలో రాసుకోండి. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞతతో ఉంటే ఈ యూనివర్స్ మీకు అంత ఎక్కువగా కనెక్ట్ అవుతుంది. ప్రేరేపిత చర్య అనేది జరుగుతుంది. నీకు అన్నీ వస్తాయని నమ్మడం కోరిక దిశగా పనిచేస్తుంది కాబట్టి మీ అవకాశాలకు అందిస్తుంది విశ్వం. వాటిని ప్రేరేపిత చర్య అంటారు. ఆ సమయంలో మీకు అనిపించిన పనిని వెంటనే చేయాలి. ఎగ్జాంపుల్కి ఒక పుస్తకం చదవాలనిపించడం, ఒక వ్యక్తి కాల్ చేయాలనిపించడం వంటివి. ఫలితంపై ఆసక్తి వదిలేయండి. మీకు కావాల్సింది వస్తుందా లేదా రాదా, ఎప్పుడు వస్తుంది అని ఆందోళన చెందొద్దు. దానిని విశ్వానికి వదిలేయండి. మీ పని అడగడం, నమ్మడం మరియు స్వీకరించడం, ఈ మూడే ఉండాలి. సిద్ధంగా ఉండటం మాత్రమే మీ పని. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఆచరణలో పెట్టే పద్ధతులు సరే, ఈ సూత్రాలను మన డైలీ లైఫ్లో ఎలా అమలు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒకటి, విజన్ బోర్డు. మీకు కావాలని జీవితానికి సంబంధించిన చిత్రాలను, ఫోటోలను, పదాలను ఒక బోర్డుపై అతికించండి. ఎగ్జాంపుల్కి మీరు కోరుకున్న ఇల్లు, కారు, భూములు, డబ్బు, బంగారం, ఆరోగ్యం, ఇలా ఆహారం, ఫొటోస్ కానివ్వండి. ఈ బోర్డును ప్రతిరోజు మీరు చూసే ప్రదేశాల్లో ఉంచుకోవచ్చు. ఇది మీ సబ్కాన్షియస్ మైండ్పై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. కృతజ్ఞత జనరల్. ఒక నోట్బుక్ తీసుకొని ప్రతిరోజు పడుకునే ముందు ఆ రోజు మీకు జరిగిన విషయాలకు, మీ దగ్గర ఉన్న వాటికి thank you రాసుకోండి, కృతజ్ఞత రాసుకోండి. ఈరోజు నా ఆరోగ్యానికి బాగున్నందుకు ధన్యవాదాలు, రుచికరమైన భోజనం అందినందుకు ధన్యవాదాలు. ఇలాంటి చిన్న చిన్న విషయాలైనా సరే మీరు స్కిప్ చేయకుండా మీ కలల జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నారో అది ఇప్పటికే నెరవేరినట్టుగా వర్తమాన కాలంలో ఒక కథలాగా రాసుకోండి. ఎగ్జాంపుల్కి ఈరోజు నేను నా కొత్త ఆఫీస్లో అడుగుపెట్టాను. నా చుట్టూ ఉన్న వాతావరణం చాలా బాగుంది. నా సహ ఉద్యోగులు చాలా స్నేహంగా ఉన్నారు. ఇలా వివరంగా రాసుకోండి. ధ్యానం. ధ్యానం మీ మనసును ప్రశాంతత అనేది ఏర్పరుస్తుంది. మీ ఆలోచనలపై మీకు నియంత్రణ చేస్తుంది. ఇది ప్రతిరోజు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల మీరు మీ ఆలోచన ఫ్రీక్వెన్సీని సులభంగా మార్చుకోగలుగుతారు.
ఇక సాధారణ అపోహలు మరియు తప్పులు. లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్పై కొన్ని అపోహలు కూడా ఉంటాయి. అలాగే కొన్ని సాధారణమైన తప్పుల వల్ల ఇది వారికి పనిచేయదు. ఒకటవ అపోహ, ఇది కేవలం కోరుకుంటే చాలు, ఏ పని చేయక్కర్లేదు. ఇది పూర్తిగా తప్పు. మీరు సోఫాలో కూర్చొని కోటీశ్వరుడు అవ్వాలి అని కోరుకుంటే సరిపోదు కదా. మీరు ప్రేరేపిత చర్య తీసుకోవాలి. విశ్వం మీకు అవకాశాలను చూపిస్తుంది. వాటిని అందిపుచ్చుకొని మీరు ముందుకు వెళ్ళాలి. మీరే రెండవ అపోహ, నెగిటివ్ ఆలోచన. ఇలా వస్తే అంతా నాశనం అయిపోతుంది అని భయపడటం ఆపేయండి. ఆ భయపడకండి. మనసులో రోజుకి వేల ఆలోచనలు వస్తాయి కదా, వాటిలో కొన్ని నెగిటివ్ ఆలోచనలు రావడం సహజం. ఒక నెగిటివ్ ఆలోచన రాగానే మీ యొక్క కలల్ని కూలిపోకూడదు. ముఖ్యమైనది ఏంటంటే మీరు ఎక్కువ సమయం ఏ ఆలోచనపై దృష్టి పెడతారో ఇది ఇంపార్టెంట్. నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు దానిని గమనించి దాని స్థానంలో ఒక పాజిటివ్ థింకింగ్ అనేది మీరు చేయగలిగితే చాలా మంచిది. అంటే ఏదైనా సరే మీ ఆలోచన బట్టే కూడా విశ్వం కనెక్ట్ అయ్యే విధానం అనేది ఏర్పడి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మీకు ఏది కావాలో అది స్పష్టంగా విశ్వాన్ని కోరినప్పుడు ఖచ్చితంగా అది విశ్వం మీకు అందిస్తుంది. ఇక మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఎప్పుడు కూడా కృతజ్ఞతాభావాన్ని అస్సలు వదలకూడదు. కాబట్టి ప్రతి ఒక్క విషయానికి ఈ విశ్వానికి thank you చెప్పుకోండి. Thank you universe, thank you so much, ధన్యవాదాలు విశ్వమా, thank you so much viswam. ఇలా మీరు ధన్యవాదాలు చెప్పుకున్నప్పుడు ఈ విశ్వం ఖచ్చితంగా స్వీకరిస్తుంది. మీకు కావాల్సింది మీకు అందిస్తుంది. మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడేలా చేస్తుంది. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you విశ్వం, ధన్యవాదాలు విశ్వమా, thank you universe, thank you so much. ఈ డబ్బు, ధనం, సంపద అన్నీ నాకు ఇచ్చినందుకు చాలా thank you. Thank you universe, thank you so much.